హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ మమ్మ సత్య. ఈరోజు నేను ఏంటంటే సింపుల్గా చేపల పులుసు ఎలా చేయాలో చూపిస్తున్నాను మీకు. చూసేయండి. దానికి కావాలని ఇంగ్రీడియంట్స్ అన్నీ చూసుకోండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. నేనైతే ఎక్స్ట్రా ఏం యాడ్ చేయలేదు కూడాను, చాలా సింపుల్గా చేసుకుంటున్నాను. ఇంతకుముందు వేరే చేశాను, ఇప్పుడు వేరే స్టైల్ అనమాట. ఇంతకుముందు టమాటా వేసి చేశాను, ఇప్పుడు అలా వేయట్లేదు. టమాటాని ఏంటంటే పేస్ట్ చేసి నేను వేస్తున్నాను అనమాట. అలా అలా కూడా చేయొచ్చు, ఇలా కూడా చేయొచ్చు. రెండు చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఇంకా మీరే చూసేయండి ప్రాసెస్ మొత్తం. ఇలాగా మనం అన్నీ ఫ్రై చేసుకున్నాక కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం వేగించుకోవాలన్నమాట. ఉల్లిపాయలు అనేవి అది కొంచెం గోల్డెన్ ఫ్రై కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకున్నాను నేనైతే. ఇప్పుడు మనం ఒక మిక్సీ బౌల్లో ఒక మూడు టమాటాలు టమాటాలు మూడు టమాటాలు ఒక నాలుగు నాలుగు వెల్లుల్లిపాయలు అవన్నీ వేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. నేను ఎక్కువేమి వేయలేదు, మూడు టమాటాలు వేసుకున్నాను. తర్వాత ప్యూరీని అందులో వేసుకోవాలి. వేసుకున్నాక మనం తర్వాత ఉప్పు కారం అనేది ఇంకొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. నేనైతే యాడ్ చేసుకున్నాను, మీకు తగినట్టుగా మీరు వేసుకోండి. నేనైతే కొంచెం ఎక్కువ వేసుకున్నాను. ఒక రెండు స్పూన్లు కారం వేసుకున్నాను, ఒక స్పూనున్నర సాల్ట్ వేసుకున్నాను. ఈ కొలతలు మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి, మీకు కావాల్సినంత వేసుకోండి. ఇలాగా మేము అయితే ఫిష్ అయితే ముందే నేను కొంచెం ఫ్రై చేసుకున్నాను అనమాట. ఫిష్ పౌడర్ కూడా వేసేసుకోవాలి, అప్పుడే కొంచెం మనకి ఫ్రై అవుతుంది. ఫ్రై అయ్యి కొంచెం మన ఆ ఫిషెస్కి అనేది బాగా పడుతుంది అనమాట. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఒక బౌల్లోని ఒక చింతపండు నానేసుకోవాలి, చిన్న చిన్న సైజు నానేసుకున్నాను నేనైతే. నానేసుకొని దాన్ని బాగా పిండేయాలన్నమాట. పిండేసి మనం ఆ గ్రేవీ ఉంది కదా, గ్రేవీలో వేసుకోవాలన్నమాట. గ్రేవీలో వేసుకునే ముందు కంటే మీకు చెప్తున్నాను ఏంటంటే ఒక చిట్కా, మనం పులుపు వేసే ముందే మనం చేపలు వేసేస్తే ఆ చేపలకి అనేది ఆ పేస్ట్ అనేది బాగా ఇదవుతుంది. అప్పుడు మనకి చాలా టేస్ట్ వస్తుంది అనమాట. ఉప్పు కారం అన్నీ బాగా పడతాయి.
అలా కాకుండా మనం నేనైతే ఇలా చేస్తాను.
కొంతమంది చూడండి చేస్తే అసలు ఆ టేస్ట్ ఉండదు.
అలా అలా చేయడం
వల్ల ఉప్పు అనేది చాలా బాగా పట్టి ముక్క అనేది బాగా ఉంటుంది అనమాట. అలాగా నేను కిందకి పైకి కిందకి పైకి ఇలా కలుపుతూ ఉంటాను. కలుపుతూ ఉంటే కొంచెం వాటికి పడుతుందని చెప్పి తర్వాత ఒక కాసేపు ఒక పది నిమిషాలు అలా ఉంచేయాలన్నమాట. ఉంచేసాక మనం ముందుగా పక్కన పెట్టుకున్నాను కదా, ఏంటది అదే చింతపండు రసము, చింతపండు రసం వేసుకోవాలి. నేనైతే ఒక టూ గ్లాసెస్ వేసుకున్నాను. బాగా మరిగితేనే కదా మనకి చేపల పులుసు అనేది చాలా బాగుంటుంది. అందుకే నేను ఒక ఒక చిన్న సైజ్ టూ గ్లాసెస్ వేసుకున్నాను. వేసుకున్నాక బాగా మరిగించాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ మరిగించాను. చాలా చూడండి లాస్ట్లో చాలా రెడ్ కలర్లో వచ్చింది. నాకైతే చాలా నచ్చింది.
ఫస్ట్ దానికన్నా ఇది చాలా బాగుంది. అవి ఏంటంటే ఎక్కువ పుదీనా అవన్నీ వేసి మసాలా, బిర్యానీ మసాలా అవన్నీ వేసి చేశాను. ఏదో నాకు లైట్గా అనిపించింది. ఇప్పుడైతే సింపుల్గా చేశాను, ఏ మసాలా ఐటమ్స్ లేకుండా నీట్గా చేశాను అనమాట. ఇలా మనం పులుపు అనేది వేసేసుకోవాలి. వేసుకున్నాక కొంచెం మనం చూడండి జాగ్రత్తగా కలుపుకోవాలి, లేకపోతే ముక్కలు అనేవి చెదిరిపోతాయి. చెదిరిపోతే మనకు అసలు ఏం రాదు. అలా వేసుకున్నాక మనం ఇంకాసేపు స్టవ్ పైన అలా ఉంచేయాలన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ సిమ్లో పెట్టేయాలి. అలా సిమ్లో పెట్టేస్తే మనకి మంచిగా కుక్ అయ్యి ఆ గ్రేవీ అనేది చాలా థిక్గా వస్తుంది. అలా వస్తే చాలా తినాలనిపిస్తుంది కదా. ఎవరైనా చేపలు తినేవాళ్ళు, బాగా ఇష్టంగా తినేవాళ్ళు అయితే ఇంకా బాగా ఇష్టంగా తింటారు. మా ఆయనకి చాలా ఇష్టం. ఇలాగా బాగా కిర్లిపోవాలి. కిర్లిపోయి కొంచెం ఆయిల్ అనేది ఇప్పుడు వచ్చింది చూడండి, సగం వచ్చిందా, అది పూర్తిగా వచ్చేయాలన్నమాట. అది పూర్తిగా వచ్చే వరకు మనం అలా మరిగించుకునే ఉండాలి. ఇలా ఇగో చూడండి, ఇప్పుడు లాస్ట్లో ఇలా వచ్చిందనమాట. అంటే ఇది చాలా కుక్ అయిపోయినట్టు, హాఫ్ కుక్ అయిపోయినట్టే ఇప్పుడైతే. ఇంకొంచెం నేను ఏంటంటే ఇలా కదుపుతున్నాను, మెల్లిగా కదుపుతున్నాను, ఎందుకంటే అవి చెదిరిపోకుండా.